ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్న కేసీఆర్ తనయ ఎమ్మెల్సీ కవిత భర్త, కుమారునితో కలిసి వచ్చిన ఆడబిడ్డకు పుట్టినింటిలో ఆత్మీయ ఆహ్వానం. దిష్టి తీసి స్వాగతం పలికిన సిబ్బంది. కన్న బిడ్డను చూడగానే భావోద్వేగానికి గురైన తండ్రి కేసీఆర్ అక్రమ నిర్బంధం నుంచి బయటకొచ్చిన బిడ్డను చూసి కేసీఆర్ కండ్లల్లో ఆత్మీయ ఆనందం. తండ్రి పాదాలకు నమస్కరించిన కవిత బిడ్డను ఆప్యాయంగా అక్కున చేర్చుకుని ఆశీర్వదించిన కేసీఆర్. కేసీఆర్ మోములో కనిపించిన ఆనందం చాలా కాలం తర్వాత ఉత్సాహంతో అధినేత తమ అధినేత సంతోషంలో భాగస్వామ్యులైన నేతలు, సిబ్బంది కేసీఆర్ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్న పార్టీ నేతలు. కవిత రాకతో ఎర్రవెల్లి కేసీఆర్ నివాసంలో వెల్లివిరిసిన సంతోషాలు.